ఆంధ్రప్రదేశ్లో ప్రమాదాల నివారణపై సర్కార్ ఫోకస్ చేసింది. యాక్సిడెంట్స్ ఫ్రీ స్టేట్ చేయాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. దీనికోసం రవాణా చట్టాల్లో మార్పులు అవసరమని గుర్తించింది. నెలాఖరున దక్షిణాది రాష్ట్రాల రవాణా మంత్రుల సమావేశం కూడా ఏర్పాటు చేశారు.
వరుస రోడ్డు ప్రమాదాలపై ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. యాక్సిడెంట్ ఫ్రీ స్టేట్ చేసేందుకు కసరత్తు మొదలుపెట్టింది. చట్టంలోని లొసుగులు అడ్డం పెట్టుకుని ప్రైవేట్ యాజమాన్యాలు బస్సులు నడపడం, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలోని లూప్ హోల్స్, టాక్సీల్లో చాలా తేడా ఉందన్న అంశంపై స్పెషల్ ఫోకస్ పెట్టింది ఏపీ సర్కార్. ఏపీలో ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటున్నామన్నారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి. ప్రమాదాలకు మానవ తప్పిదాలతో పాటు ఫిట్నెస్ లేని వాహనాలు, నాణ్యత లేని రోడ్లే కారణమన్నారు. ఏపీని యాక్సిడెంట్స్ ఫ్రీ చేయాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోందన్నారు.
ఆంధ్ర రాష్ట్రాన్ని యాక్సిడెంట్ ఫ్రీ రాష్ట్రంగా చేయాలనే దృఢ నిశ్చయంతో గత 10 రోజుల నుంచి కేంద్ర ప్రభుత్వం యొక్క సంబంధించిన అధికారులతో మేము సంప్రదించడం జరిగింది. ఈ యొక్క వ్యవస్థలో ఉన్న కొన్ని లొసుగులను అడ్డం పెట్టుకొని కూడా ఈరోజు యాజమాన్యాలు బస్సులు నడుపుతూ ఉన్నాయి. పర్మిట్లు ఒక రాష్ట్రంలో తీసుకొని కేంద్రపాలిత ప్రాంతాల్లో తీసుకొని రాష్ట్రాల్లో బస్సుల యొక్క ట్రాన్స్పోర్టేషన్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి లొసుగులను కూడా రేపు వాళ్ళకు అందుబాటులో లేని విధంగా చేస్తేనే ఈ ప్రమాదాల యొక్క నివారణ కూడా జరుగుతుంది.
రవాణా చట్టాల్లో మార్పులు అవసరమని కేంద్ర మంత్రి గడ్కరీ దృష్టికి తీసుకువెళ్లామన్నారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి. నెలాఖరున దక్షిణాది రాష్ట్రాల రవాణా మంత్రుల సమావేశం ఏర్పాటు చేశామన్నారు.
ఇప్పటికే కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల్లో ఉన్న చిన్న చిన్న లొసుగులను పెట్టుకొని ఈరోజు ఆ ప్రమాదాలకు కారణమవుతూ ఉన్నాయి. కాబట్టి భారతదేశంలో ఉన్న ట్రాన్స్పోర్ట్ రంగంలోకి సంబంధించిన వ్యవస్థలో ఉన్న చట్టాలను మార్పు చేయాల్సిన అవసరం ఉంది. దానికి తప్పకుండా మన దక్షిణ భారత రాష్ట్రానికి సంబంధించిన రవాణా శాఖ మంత్రుల యొక్క సమావేశం కూడా ఈ నెల లాస్ట్లో మేము ఏర్పాటు చేసుకుంటున్నాం, హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ. ఆ రోజు దీని మీద చర్చించి కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారి దృష్టికి తీసుకొని పోయి దీనిలో సమూలమైన మార్పులు తీసుకొని వచ్చినప్పుడే ఈ యాక్సిడెంట్లు మనకు జరగకుండా చేసుకోవచ్చని ఓ దృఢ నిశ్చయంతో మేము ఉన్నాం. కాబట్టి తప్పకుండా ఆ మొదటి అడుగు కూడా త్వరలోనే వేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు సీజ్ చేయడంతో పాటు నిలిపివేయడం వల్ల ఇబ్బందులు కూడా వస్తున్నాయని ప్రభుత్వం గుర్తించింది. ఈ విషయంపై ఆర్టీఏ అధికారులతో కూడా మాట్లాడుతున్నారు. అన్ని సెట్ చేసుకునేందుకు కొన్ని రోజుల పాటు బ్రీతింగ్ పీరియడ్ ఇచ్చేందుకు కూడా సిద్ధమైంది. దక్షిణాది రాష్ట్రాల రవాణా మంత్రుల సమావేశం తర్వాత ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలి.